మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. రవి గ్రహ మార్పు మనకి ప్రతి నెల కూడా రవి మార్పు చెందడం అనేది జరుగుతుంది. అయితే మనకి రవి మార్పు చెందినప్పుడు అల్లా కూడా మనకి సంక్రమణంగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అంటే ప్రతి నెల కూడా ఒక రాశి నుంచి ఇంకొక రాశిలోకి మార్పునప్పుడు దాన్ని సంక్రమణంగా చెప్తాం. అయితే ఇక్కడ రవి మామూలుగా చూసుకున్నప్పుడు ఆ మార్పు చెందినప్పుడు అక్కడ ఉండే భావ అంటే ఏ రాశిలో ఉన్నాడో ఆ రాశి ఏ భావం అవుతుందో ఆ భావాన్ని బట్టి మిగిలిన రాశుల వాడికి శుభాశుభ ఫలితాలు ఉండడం అనేది జరుగుతుంది. రవి సహజంగా కారకత్వాలు కానీ చూసుకున్నప్పుడు రవిని తండ్రిగాను అలాగే ఆత్మకారకుడుగాను గ్రహాలన్నిటిలో కల్లా కూడా రవిని రాజుగాను చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే రవి రాజకీయ పరంగాను వీళ్ళకి ముఖ్యంగా పట్టుదల, ఏదైనా ఒక చేయాలనే తపన, దర్పం అంటే ఒక అథారిటీ, ఇది ఎందుకు చేయరు అనే ఒక అధికారాన్ని చూపించడం. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులు అంటే స్టేట్ కానీ సెంట్రల్ కానీ ఏదైనా సరే గవర్నమెంట్ ఉద్యోగాలకి రవి కానీ జాతకంలో బాగా ఉంటే ఈ యొక్క వీళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగాలు రావడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి రవి కానీ జాతక ప్రకారం కావచ్చు, ఏదైనా సరే ఉచ్చ స్థితిలో ఉంటే రవి కానీ అప్పుడు ఇంకా మరిన్ని శుభ ఫలితాలు వాళ్ళు పొందడం అనేది జరుగుతుంది. అయితే రవి కారకత్వాల్లో చూసుకున్నప్పుడు ఏదైనా సరే రవి ప్రతిదాన్ని కూడా సాధించుకోవాలి. రాజు ఎలా ప్రతిదాన్ని చేజిక్కించుకోవాలని చూస్తాడో అలాగే రవి కూడా ప్రతి అవకాశాన్ని కూడా వదులుకోకుండా దాన్ని ఒక స్టెప్ బై స్టెప్ ఎదగడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అలాగే దండన, ఏదైనా రాజదండన అని చెప్తాం కదా, అలాగే ఇతర వాళ్ళకి దండించడంలోనూ ఇతరులని గట్టిగా మాట్లాడడంలోనూ అహంకారము దర్పము చూపించడంలోనూ కూడా రాజుకి ఈ యొక్క రవి అనేది మనం కారకత్వాలుగా చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే పోలీస్ శాఖ, సైబర్ సెక్యూరిటీ వీటన్నింటికీ కూడా ఈ రవికి సంబంధించిన సంబంధం అనేది మాత్రం తప్పనిసరిగా ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి రవి ఇప్పుడు మనకి ఈ మార్చి పదహారో తారీఖున అంటే పదహారు మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి మనకి ఈ ఈ యొక్క రవి మార్పు చెందడం అనేది జరుగుతోంది. ఎప్పుడు వరకు అని అనుకున్నప్పుడు మనకి ఇంచుమించు నెక్స్ట్ మంత్ అంటే మార్చి నుంచి మనకి ఇంకొక నెల పాటుగా ఈ రవి ఎప్పుడైతే మార్పు చెందుతున్నాడో, ఎక్కడి నుంచి వెళ్తున్నాడో అని అంటే ఆయన కుంభరాశిలోంచి మనకి మీనరాశిలోకి ప్రవేశించడం అనేది జరుగుతోంది. కాబట్టి దీనివల్ల ద్వాదశ రాశుల వారికి రవి గ్రహము శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఇస్తాడో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వృశ్చిక రాశిలోకి విశాఖ నాలుగో పాదము, అలాగే అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, సారీ వృశ్చిక రాశి వృశ్చిక రాశిలోకి మనకి విశాఖ నాలుగో పాదము, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మనకి వృశ్చిక రాశిలోకి వస్తాయి. వృశ్చిక రాశికి రాసాధిపతి వచ్చి కుజుడు. అయితే వృశ్చిక రాశిలోకి ఎప్పుడైతే ఈ రవి చతుర్థ స్థానం నుండి పంచమ స్థానంలోకి ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది, ఎప్పుడైతే మార్పు చెందుతుందో వీళ్ళకి అర్ధాష్టమ రవి యొక్క ప్రభావం అనేది కాస్త తగ్గుముఖం పట్టడం అనేది జరుగుతుంది. అయితే ప్రభావం పంచమ స్థానంలో ఉండడం వల్ల కాస్త వీళ్ళకి శుభ ఫలితాలు లేకపోయినా కూడా వీళ్ళకి కాస్త అర్ధాష్టమ రవి యొక్క ప్రభావం మాత్రం తగ్గడం అనేది జరుగుతుంది. కాబట్టి సంతాన విషయాల్లో ముఖ్యంగా జాగ్రత్త అనేది వహించాలి. వాళ్ళ విద్య, ఉద్యోగం, వ్యాపారం, లేకపోతే వాళ్ళకి వివాహము ఇలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. అలాగే బంధువుల వల్ల, మిత్రుల వల్ల అనవసరమైన ఖర్చులు, అంటే ఎక్కడికో వెళ్దాం అనుకోవడం, అందులో ఎక్కువ పార్ట్ ఆఫ్ బర్డెన్ ఏదైతే డబ్బులు ఉంటాయో మీ మీద పడిపోవడం, దానివల్ల దగ్గర వాళ్ళు అవ్వడం వల్ల వాళ్ళని అడగలేకపోవడం ఇలాంటివి, లేదా అనుకోకుండా వచ్చే బంధువుల ద్వారా వాటి వల్ల ఖర్చులు, పెట్టుబడుల వల్ల కావచ్చు, వాటి వల్ల కావచ్చు, కొంత ఖర్చులు ఏర్పడడం అనేది జరుగుతుంది. అలాగే పోనీ వాళ్ళ వల్ల ఏమైనా మెప్పు పొందుతారా అంటే వాళ్ళ వల్ల ఏమీ మెప్పు పొందడం అంటూ ఏమీ లేదు. ఏదో రకంగా చిన్న చిన్న సమస్యలు కానీ వాళ్ళు మాట్లాడే మాటల వల్ల కాస్త కొంచెం లో లోగా ఫీల్ అవ్వడం కానీ ఇలాంటివి కూడా ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. అలాగే కాస్త అనారోగ్య సమస్యలు ఇలాంటివి కూడా చిన్న చిన్న ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాగే ఏ పని మీద కూడా శ్రద్ధ లేకపోవడం, సరైన అవగాహన ఉన్నా లేకపోయినా కూడా ముందర శ్రద్ధ లేకపోవడం, ఆ శ్రద్ధ ఎప్పుడైతే లేదో ఆ పనిని చాలా లేజీగా చేయడం, పని ఆలస్యం అవ్వడం వల్ల కొంత ఇతరుల వల్ల కావచ్చు, లేకపోతే ఇంట్లో వాళ్ళ వల్ల కావచ్చు, బయట వాళ్ళ వల్ల కావచ్చు, చేసే వృత్తి ఉద్యోగాల వల్ల కావచ్చు, కొంత వ్యతిరేకతలు ఏర్పడడం ఇలాంటివన్నీ కూడా, అంటే మాటలు అంటే గొప్పన అవతల వాళ్ళు మిమ్మల్ని అవమానం చేయడం ఇలాంటివి కూడా ఉంటాయి. అలాగే ఎక్కువగా ఎక్కువగా ఆలోచన, మనోవిచారాన్ని ఎక్కువగా చేస్తూ ఉన్న ప్రతిదానికి ఏదో కోల్పోయిన వాళ్ళలా ఉండడము, ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఏవైతే కార్యక్రమాలు చేస్తున్నారో కార్యక్రమాల్లో కూడా విఘ్నాలు ఏర్పడడం అనేది యొక్క వృశ్చిక రాశి వాళ్ళకి కనబడుతుంది. అయితే వీళ్ళు ఇక్కడ పంచమ స్థానంలో ఉన్నారు కాబట్టి ఎవరైతే ఐవీఎఫ్లు అలాంటివి చేస్తున్నారో వాళ్ళు కొంచెం జాగ్రత్త వహించుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది మంచిది. అంటే ప్రతిదాన్ని కూడా కూలంకుషంగా ఆలోచించుకోవాలి. అలాగే దైవారాధన అనేది చాలా అవసరము. వృత్తి ఉద్యోగాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సామాన్యమైన ఫలితాలు గోచరించడం అనేది జరుగుతుంది. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు ప్రతి నిత్యము కూడా వీళ్ళు ఈ యొక్క రవికి సంబంధించిన అర్ఘ్యాలు ఇవ్వడము, లేదా సూర్యాష్టకం చదువుకోవడం, నవగ్రహాల చుట్టూరా ప్రతిరోజు కూడా పదకొండు ప్రదక్షిణాలు చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందుతారు. అలాగే ఆదివారం నాడు కాస్త నియమాలు పాటించడం అనేది చెప్పదగ్గ సూచన. మనం ఇప్పుడు రవికి సంబంధించి ఏ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే సహజంగా ఇప్పుడు మనం తెలుసుకున్నవన్నీ కూడా గోచార ఫలితాలు. అయితే గోచార ఫలితాలు అనేవి కొంతవరకు ఫలితాన్ని ఇవ్వడం, అంటే ఒక ముప్పై శాతము ఈ గోచార ఫలితాలు వీళ్ళకి అనుకున్నట్టుగా ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. దీంతో పాటుగా మిగిలిన గ్రహాల యొక్క వీక్షణ, వాటి యొక్క స్థితి, అవి ఇచ్చే శుభాశుభ ఫలితాలు కూడా కొంతవరకు ఆధారపడడం అనేది జరుగుతుంది. అందులోనూ రవి ఈ యొక్క మనం ఏదైతే ఇప్పుడు చెప్పుకున్నామో రవి యొక్క కలయిక మిగతా గ్రహాలతో కలిసినప్పుడు వాటి యొక్క శుభాశుభ ఫలితాలు కూడా కొంత మార్పు చెందుతూ ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనం ఈ గోచార ఫలితాలతో పాటుగా జన్మజాతక ఫలితాలు కూడా తప్పనిసరిగా పరిశీలనలోకి తీసుకోవాలి. అంటే మనం పుట్టిన సమయము ఏదైతే ఉందో ఆ సమయము, డేటు, డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కూడా, ప్లేస్ ఆఫ్ బర్త్ ఇవన్నీ చూసుకుని వాటి ద్వారా మనం ఒక జన్మ జాతకం అంటే వ్యక్తిగత జాతకం అనేది వస్తుంది. ఆ వ్యక్తిగత జాతకానికి ఈ గోచార ఫలితాలను అనుసంధానం చేసుకుని రెండింటినీ కలిపి రిజల్ట్స్ చూసుకుని ఈ సమయంలో మనం ఏ పని చేపట్టవచ్చు, ఏ పని చేపట్టకూడదు, లేకపోతే అసలు మనం ఆలోచనలు ఏంటి, వివాహానికి సంబంధించి కావచ్చు, విద్యకు కావచ్చు, కొత్తగా ఏమైనా వ్యాపారాలు చేపట్టేటప్పుడు కావచ్చు, ఏ రకమైన వాటికైనా సరే ఈ గోచార ఫలితాలతో పాటు జన్మ జాతకంలో మీకు జరుగుతున్న మహర్దశలు ఏమిటి, అంతర్దశలు ఏమిటి, ఏది బలంగా ఉంది, గోచారం బలంగా ఉందా లేకపోతే జన్మ జాతకం బలంగా ఉందా, లేకపోతే ఏదైనా తప్పదు ఈ పని ఒక పని చెయ్యాలి అని అనుకున్నప్పుడు ఎటువంటి పరిహారాలు చేయడం ద్వారా మనకి అంటే ఎటువంటి పరిహారాలు చేయడం ద్వారా ఇప్పుడు చేపట్టే పని ముందుకు వెళుతుంది, ఇలాంటివన్నీ కూడా గోచారంతో పాటు జన్మజాతక ఫలితాలను కూడా తప్పకుండా పరిశీలనలోకి తీసుకుని అప్పుడు ముందుకు వెళ్ళడం అనేది చేయడం ద్వారా కాస్త అనుకూలమైన ఫలితాలు మరింత ఎక్కువగా పొందడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.